Jublihills ఉప ఎన్నిక మేనిఫెస్టోతో రంగంలోకి బీఆర్ఎస్. Jublihills ఎన్నికల కోసం బీఆర్ఎస్ పక్కా ప్లాన్తో దిగుతోందా? ఈసారి ఎలాగైనా సత్తా చాటాలని చూస్తోందా? అందుకోసం మేనిఫెస్టోతో రంగంలోకి దిగుతోందా? ఆయా హామీలను నెరవేర్చుతామని మేనిఫెస్టోతో ప్రజల మధ్యకు వెళ్లనున్నారా? బీఆర్ఎస్ బిగ్ ప్లాన్ ఏంటి? మేనిఫెస్టోతో ఎప్పుడు రంగంలోకి దిగనున్నారు? Jublihills ఉప ఎన్నిక పోలింగ్ సమయం సమీపిస్తోంది. నవంబర్ పదకొండున పోలింగ్ డేట్ను ఎన్నికల సంఘం నిర్ణయించింది. దీనికి ముందు రోజు ఎలానూ ప్రచారానికి బంద్ కడుపడుతోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే పార్టీలు పెద్ద ఎత్తున ప్రచారం ప్రారంభించాయి. కీలక నాయకులు రంగంలోకి దిగారు. ప్రజలను తమ వైపు ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే పోటీ తీవ్రంగా ఉండడంతో పాటు స్వతంత్ర అభ్యర్థులు ఎక్కువ మంది బరిలో ఉండడంతో ఓటు బ్యాంకుపై బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్లు మల్లగుల్లాలు పడుతున్నాయి. ముఖ్యంగా కులాల ప్రాతిపదిక, మతాల ప్రాతిపదికన, యువత ప్రాతిపదికన కూడా ఓట్లు చీలే అవకాశం ఉంటుందని ప్రిడిక్షన్లు వస్తున్నాయి. ఇక నిన్న మొన్నటి వరకు భారీ మెజార్టీల లెక్కలు వేసుకున్నా ఇప్పుడు గెలుపు గుర్రం ఎక్కడంపైనే పార్టీలు దృష్టి పెడుతున్నాయి. ఒక నియోజకవర్గ ఎన్నిక తెలంగాణ రాష్ట్ర రాజకీయాన్ని ప్రభావితం చేస్తోంది. Jublihills బైపోల్ కొత్త సమీకరణాలకు తెరలేపుతోంది. అన్ని పార్టీల నేతలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఈ ఎన్నికను చావో రేవో అన్నట్లే తీసుకున్నాయి ప్రధాన రాజకీయ పక్షాలు. ఓట్ ప్లీజ్ అంటూ Jublihills లో ప్రతి ఇంటి తలుపు తడుతున్నాయి ప్రధాన పార్టీలు. బస్తీలు, వార్డులను చుట్టేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో జరుగుతున్న ఉప ఎన్నికను మూడు పార్టీలు సవాలుగా తీసుకున్నాయి. గోపీనాథ్ సతీమణి సునీతకు టికెట్ ఇచ్చిన బీఆర్ఎస్ కి ఈ ఎన్నిక అత్యంత కీలకంగా మారింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జరిగిన కంటోన్మెంట్ బైపోల్లో సిట్టింగ్ సీటుని దక్కించుకోలేకపోయింది బీఆర్ఎస్. అందుకే Jublihills విషయంలో ఆ పార్టీ పట్టుదలగా ఉంది. గత ఎన్నికల్లో మద్దతిచ్చిన ఎంఐఎం ఈసారి కాంగ్రెస్ వైపు ఉండడంతో కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రచారాన్ని హోరెత్తిస్తోంది. బీఆర్ఎస్ ముఖ్య నేతలంతా ప్రచారంలోకి దిగిపోయారు. అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి నవంబర్ తొమ్మిది వరకు రోడ్ షోలు ప్లాన్ చేసుకున్నారు కేటీఆర్. బీసీ అభ్యర్థిని బరిలోకి దించిన అధికార పార్టీ Jublihills లో విజయం తథ్యమంటోంది. ఎంఐఎం మద్దతుకు తోడు అజార్కి మంత్రి పదవి ఇస్తున్నామనే సంకేతాలతో కీలకమైన మైనార్టీ ఓట్లపై గట్టిగానే గురిపెట్టింది కాంగ్రెస్. వ్యూహాత్మకంగా సినీ కార్మికులతో కూడా సమావేశమయ్యారు సీఎం రేవంత్ రెడ్డి. మంత్రులు, ముఖ్య నేతలు Jublihills లోని చుట్టేస్తున్నారు. కంటోన్మెంట్ మ్యాజిక్ రిపీట్ అవుతుందన్న నమ్మకంతో ఉంది కాంగ్రెస్ నాయకత్వం. ఆ ధీమాతోనే బీఆర్ఎస్ తో పాటు బీజేపీకి సవాల్ విసురుతోంది. ఈ నేపథ్యంలో ఉప ఎన్నికకు సంబంధించి మేనిఫెస్టో ఇచ్చే విషయంపై బీఆర్ఎస్ దృష్టి పెట్టింది.
ఎలాగైనా సిట్టింగ్ స్థానాన్ని సంపాదించుకునేందుకు తమ సాయశక్తులా ప్రయత్నిస్తోంది కారు పార్టీ. అందుకోసం మేనిఫెస్టోతో రంగంలోకి దిగుతోంది. మామూలుగా అయితే సార్వత్రిక ఎన్నికల సమయంలో మేము అధికారంలోకి వస్తే మీకు ఇవి చేస్తాం, అవి చేస్తామని నాయకులు హామీ ఇస్తారు. కానీ ఇటీవల కాలంలో ఉప పోరులోనూ హామీల వరద కొనసాగుతోంది. గతంలో మునుగోడులో జరిగిన ఉప ఎన్నికతో పాటు నల్గొండ నియోజకవర్గంలో జరిగిన ఉప ఎన్నిక కూడా దీనికి ఉదాహరణ. అప్పట్లో బీఆర్ఎస్ పార్టీనే ఉప ఎన్నికకు కూడా మేనిఫెస్టో ఇచ్చే సంస్కృతిని తీసుకొచ్చిందనే చెప్పాలి. ఈ క్రమంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఓడించాలంటే వ్యక్తిగతంగా ప్రజలకు మేలు చేసేందుకు మేనిఫెస్టో ఇవ్వడం ద్వారా పోటీలో నెలకొన్న అనివార్యతను తమ వైపు తిప్పుకునేలా బీఆర్ఎస్ ప్లాన్ చేస్తోంది. ఇక ఈ విషయం బయటకు పొక్కితే కాంగ్రెస్, బీజేపీలు కూడా ఈ మేనిఫెస్టోలపైనే ఎక్కువగా దృష్టి పెట్టే అవకాశం ఉంటుందని భావించిన గులాబీ పార్టీ మేనిఫెస్టోను వ్యక్తిగతంగానే ఇచ్చి భరోసా కల్పించనున్నారట. అంటే గెలిచిన అభ్యర్థి ఆయా హామీలను నెరవేర్చుతామన్న ధీమాను ప్రజల మధ్యకు తీసుకువెళ్లనున్నారు. చూడాలి మరి ఈ మేనిఫెస్టోతో గులాబీ పార్టీ ఎంత మేర రీచ్ అవుతుందో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.